హలో, మేము జర్మనీకి వచ్చినప్పుడు ఫస్ట్ స్టే చేసింది హెర్బాన్లోనే. కానీ క్రిస్మస్ మార్కెట్స్ స్టార్ట్ చేశాక లాస్ట్ వెళ్ళిన క్రిస్మస్ మార్కెట్ కూడా ఇదే.
ట్వంటీ థర్డ్ డిసెంబర్ వరకు క్రిస్మస్ మార్కెట్స్ అన్నీ ఉంటాయంట. ఏదేమైనా హెర్బాన్లో క్రిస్మస్ మార్కెట్ చూడాలనేసి బయలుదేరాము.
ఏ మార్కెట్కి వెళ్ళినా ఫస్ట్ రంగుల రాట్నం ఎక్కడమే, ఖుషి ఎక్కడం, ఖుషితో పాటు నేను ఎక్కడం కామన్ అయిపోయింది. చిన్నప్పుడు మహా అయితే నేను ఒకసారో రెండు సార్లు ఎక్కుంటాను, అది కూడా ఏడ్చి ఏడ్చి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు.
ఇప్పుడైతే ఖుషి పేరు చెప్పుకుని నేను కూడా ఎక్కి ఎంజాయ్ చేసేస్తున్నాను ఎంచక్క.
ఇక్కడ చూసారు కదా, ఇతను బెలూన్స్ ని రకరకాల షేప్స్ లో చేసి పిల్లలకి ఇస్తున్నాడు. ఎంత బాగా చేస్తున్నాడో, లైక్ యానిమల్స్, ఫ్లేవర్స్ అలాగా. ఖుషి కోసం కూడా అడిగాను, ఆయన మంకీ చెట్టు ఎక్కుతున్నట్టు చేసి ఇచ్చాడు ఒకటి ఖుషి కోసం. మనీ అయితే ఏం తీసుకోలేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్, జస్ట్ పిల్లల్ని అలా ఎంటర్టైన్ చేయడానికి ఇస్తా ఉన్నాడు. చాలా బాగా అనిపించింది. ఇది చూడ్డానికి చాలా చిన్నగా ఉన్న క్రిస్మస్ మార్కెట్స్ షాప్స్ మాత్రం ఎంత బాగా డెకరేట్ చేశారో. తినడానికి, తాగడానికి, కొనుక్కోవడానికి అన్నీ ఉన్నాయి. మేము కూడా ఒక hot berry fruit punch juice order చేసాము. అబ్బా ఎంత బాగుందో, అంత చలిలో అది తాగుతూ ఉంటే ఎంత హాయిగా అనిపించిందో. ఈ షాప్ని దూరం నుంచి చూసి ఫ్లేవర్స్ ఏమో అనుకున్నాను, దగ్గరికి వెళ్తే తెలిసింది చాక్లెట్స్ అని. అవి చాలా బాగా డెకరేట్ చేశారు ఆ చాక్లెట్స్ని కూడా. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో ఈ స్టాచ్యూస్ దగ్గరికి ఈవినింగ్ వాక్ కోసం అని వచ్చి అలా వన్ అవర్ టైం పాస్ చేసేవాళ్ళం. అది సమ్మర్ కాబట్టి సరిపోయింది, అదే ఇప్పుడు వస్తే ఈ క్లైమేట్కి ఫ్రీజ్ అయిపోతామేమో.
ఎవరైనా ఫస్ట్ టైం వాటిని చూస్తే స్టాచ్యూస్ అని అస్సలు అనుకోరు, నిజంగా మనుషుల్లానే ఉన్నాయి, అంత బాగున్నాయి. సో ఇదే Herborn Christmas market. Please like, share and subscribe.